హాయ్ అండి అందరికీ. బఠానీ ఆలు మసాలా కర్రీ అండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తొందరగా కూడా అయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో కొబ్బరి, టమాటాలండి, 2 టమాటాలు, కొన్ని కొబ్బరి వేసుకొని అందులో ఎల్లిపాయలు, అల్లం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను కుక్కర్ పెట్టుకున్నా అండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ మొత్తం అండి. కొంచెం కలిపినాక పసుపు వేసుకోవాలి. కలపాలండి ఒకసారి. మనం గ్రైండ్ చేస్తుంది టమాటా, కొబ్బరి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని అందులో వేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. కలుపుకున్నాక నేను పచ్చి బఠానీ తీసుకున్నాండి, అందులో వేసేసుకోవాలి. ఒకసారి కలపాలి. ఆలు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. ఒక 3 ఆలు ఒకసారి కలపాలి. అందులో కారం, మనకి సరిపోని కారం అండి, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలపాలి. అందులో కొన్ని వాటర్ పోసుకోవాలండి. కలిపినాక కొన్ని పోసుకున్నాక ఒకసారి కలిపి మనం కుక్కరు విజిల్ పెట్టుకోవాలండి. ఒక 2 విజిల్ వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. ఒక 2 విజిల్ అయితే సరిపోతుందండి. మనం ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు. రెడీ అయిందండి. ఒక నూనె కూడా పైకి తేలింది. చాలా బాగుంటుందండి. కుక్కర్లో తొందరగా అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా ఈజీగా ఇలా చేసుకోండి కుక్కర్లో. నేనైతే మా పిల్లలకైతే చపాతీలోకి పెట్టేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.